అని అందరూ స్తుతించారు. అప్పుడు స్వయముగా నారదుడు ఇలా చదివట: నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం నమస్యామి శనైశ్చరం. కోణం నీలాంజన ప్రఖ్యం మందచేష్టా ప్రసారిణం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని నారదుడు చదవగానే అప్పుడు శని, నారద, మహోపకారం చేసి నన్ను గ్రహం చేసావు. నువ్వు నా కోసం రచించిన ఈ శ్లోకములు ప్రతి శనివారము నాడు భక్తితో చదువుకున్నటువంటి వాడు శని దోషాల నుండి బయటపడుగాక, నిత్యం చదువుకున్నటువంటి వాడికి ఏల్నాటి శని మొదలైన శని దోషములు నశించుగాక. నవగ్రహ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు, ముఖ్యంగా శనివారం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఈ శ్లోకాలు చదువుకున్న వారికి ఉన్న శని దోషములను తొలగిస్తానన్నాడు.